కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి వందనాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు. మరి ఎంతో నేర్చుకున్న మనం ఇంకా నేర్చుకుంటూ మరి ఈరోజు జ్ఞానంలో రెండు రకాలుగా మనం ఎదుగుతూ ఉంటాం. అది ఏ రకంగా ఎలా ఎదుగుతూ ఉంటామో ఈవేళ తెలుసుకుందాం. ఒకటి పరోక్ష జ్ఞానం, రెండు ప్రత్యక్ష జ్ఞానం. అంటే ఈ రెండు వివరంగా తెలుసుకుంటూ మనము దేని వల్ల ఎదుగుతున్నాము, మరి ఏమి లాభం ఉంటుంది అన్నది మనం కొంచెం కొంచెం వివరంగా తెలుసుకుందాం. పరోక్ష జ్ఞానం గురించి ముందుగా తెలుసుకుందాం. ఏమిటి అంటే మరి ఎందరో మహాత్ములు కానీ, మరి ఋషులు కానీ, యోగులు కానీ, సజ్జనులు కానీ, సత్పురుషులు కానీ మనకి ఎన్నో విషయాలు చెప్పడం జరిగింది. మరి వారు ఇప్పుడు భూమి మీద లేకపోయినా పుస్తకాల ద్వారా వాళ్ళ సందేశాలు మనం చదువుకుంటున్నాం. అలాగే గురువులు చెప్పింది వింటున్నాం. అంటే ఇప్పుడు వెరసి మొత్తంగా మనం వాళ్ళందరినీ స్వాధ్యాయం ద్వారా తెలుసుకుంటూ, గురువు ద్వారా వింటూ మనం ఆత్మ, ఆత్మ జ్ఞానము వీటి గురించి వివరంగా తెలుసుకుంటూ, దేహం కానిది మరి ఏమిటి, దేహం అంటే ఏమిటి అనేది వివరంగా తెలుసుకున్నాము. మరి సత్యం అంటే ఏంటి, అసత్యం అంటే ఏంటి, జ్ఞానం అంటే ఏంటి, అజ్ఞానం అంటే ఏంటి, ఇవన్నీ వివరంగా తెలుసుకుంటున్నాం. మరి ఈ వివరంగా తెలుసుకుంటూ ఈ జ్ఞానాన్ని ఏమంటారు అంటే ఇతరుల వల్ల తెలుసుకున్న జ్ఞానాన్ని పరోక్ష జ్ఞానము అంటారు. అంటే ఈ పరోక్ష జ్ఞానం వల్ల ఏమవుతుంది అంటే అక్కడ ఆత్మ అంటే ఏంటో తెలిసింది, ఆత్మ జ్ఞానం అంటే ఏంటో తెలిసింది, కానీ ఇంకా అనుభవం రాదు. ఈ పరోక్ష జ్ఞానం వల్ల విషయం తెలుస్తుంది, సమాచారం తెలుస్తుంది, కానీ అనుభవం రాదు. అది మనం వినేసాము, నాకు తెలిసింది అంటే అసంపూర్ణ జ్ఞానమే అవుతుంది. ఆ విన్నది అనుభవంలోకి తెచ్చుకోగలిగితేనే అసలైన జ్ఞానము అది ప్రత్యక్ష జ్ఞానము. మరి ఈనాటికి మనం గుర్తుంచుకుంటున్న మహాత్ములందరూ కూడా ఎన్ని కష్టాలు పడినా ఈ పరోక్ష జ్ఞానాన్ని అనుభవంలోకి తీసుకున్నారు, తీసుకోగలిగారు. మరి వాళ్ళ జీవితాలు అంత ఈజీగా జరగలేదండి. ఎందుకంటే వాళ్ళ జీవితాల్లో మరి ఇలా జ్ఞానం పొందడానికి ప్రయత్నించినప్పుడు ఎన్నో కష్టాలు పడ్డారు. ఎన్ని కష్టాలు పడ్డా సత్యం అనుభవంలోకి రావాలి అని వాళ్ళు ఎంతో తీవ్రమైన సాధన చేశారు. ఫలితాన్ని కూడా వాళ్ళు పొందారు. కాబట్టే యుగాలు గడిచిన వాళ్ళు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయారు. అంటే దీన్ని బట్టి మరి పరోక్ష జ్ఞానం పొందడం సుఖమే, తేలికే. కానీ ప్రత్యక్ష జ్ఞానం పొందడము కొంచెం కష్టమే. అయినా ప్రత్యక్ష జ్ఞానం కోసమే మనం ప్రయత్నించాలి. పిల్లది నువ్వు ఆత్మవి అని గురువు చెప్పినప్పుడు మనం వినేసి అనుభవం కోసం ప్రయత్నించకపోతే మరి మళ్ళా ఆ అనుభవం కోసమే పుట్టాల్సి వస్తుంది. గురువులు సమాచారాన్ని మీకు ఇస్తారు, కానీ పూర్ణమైన జ్ఞానం పొందవలసిన పని మన చేతుల్లో ఉంటుంది. జ్ఞానానికి పరాకాష్ట తెలుసుకోవాలంటే ప్రత్యక్ష జ్ఞానమే. పరోక్ష జ్ఞానం అంటే ఒక్క మాటలో చెప్పాలంటే వినడం ద్వారా సమాచారాన్ని తెలుసుకోవడమే పరోక్ష జ్ఞానం అయితే, ప్రత్యక్ష జ్ఞానం అన్నది మనం అనుభవంలోకి తెచ్చుకోవడమే. అది సమాచారాన్ని ఇస్తుంది పరోక్ష జ్ఞానం. ప్రత్యక్ష జ్ఞానం దర్శనమిచ్చి అనుభవం ఇచ్చి దర్శలోకి వస్తుంది. అందుకే జ్ఞానం వినడంతో సరిపోదు, అనుభవంలోకి రావాలి అని ఎవరైనా మనకి చెప్తారు. అందుకే Patriji కూడా అనుభవమే జ్ఞానము అన్నారు. మరి అనుభవం లేని జ్ఞానం వృధా అట. నువ్వు అనుభవంలోకి తెచ్చుకోకపోతే నువ్వు ఎంత జ్ఞానం విన్నా అది వృధా అవుతుంది. నువ్వు అనుభవంలో పెట్టుకున్న ప్రత్యక్ష జ్ఞానం నీ జీవితాన్ని ఇంకా ముందుకు ముందుకి తీసుకువెళ్తుంది. అందుకే జ్ఞానం, విజ్ఞానం, ప్రజ్ఞానం, బ్రహ్మజ్ఞానం 4 స్థాయిలు చెప్పారు.
జ్ఞానం పొందాలి అని నీకు అనిపించవచ్చు. అనిపించినప్పుడు గురువు ద్వారా కొద్దిగా నేర్చుకుంటాం. ఏమని? అహం బ్రహ్మాస్మి తత్వమసి సర్వఖల్విదం బ్రహ్మ. ఇవన్నీ ఈ పదాలు నేర్చుకుంటూ పదాలకి వివరణ నేర్చుకుంటే నీకు అక్కడ పరోక్ష జ్ఞానమే. ఇది కరెక్టు అని ఆచరణలో పెట్టుకుంటే విజ్ఞానవంతుడు అవుతావు. ఈ ఆచరణలో పెట్టుకున్నప్పుడు నీ అనుభవం ప్రజ్ఞానమవుతుంది. ఈ ప్రజ్ఞానంతో నువ్వు అక్కడితో ఆగిపోకుండా ఆ సత్య దర్శనం కలగడానికి నువ్వు నిరంతరము ప్రయత్నిస్తూ ఆ సత్య దర్శనం కలిగాక మరి నువ్వు అక్కడితో ఆగిపోకుండా అందరికీ అది పంచినప్పుడు నువ్వు బ్రహ్మజ్ఞాని అవుతావు అని చెప్తూ ఉంటారు. నేను గురువు గారి వల్ల ఈ విషయాన్ని తెలుసుకున్నాను. అయితే ఈ పూర్ణ బ్రహ్మజ్ఞానికి ఉన్న లక్షణం ఏంటంటే అంటే ఎవరిలోని చెడు చూడడు. ఇది బుద్ధుడు చెప్తాడు. బ్రహ్మజ్ఞానికి లోకంలో చెడు అన్నదే ఉండదు, ప్రతిదీ కూడా మంచిగానే చూస్తూ ఉంటాడు. ఈ సృష్టిలో ప్రతి వాళ్ళు మంచివాళ్లే. ఎందుకు అంటే అందరూ ఆత్మస్వరూపమే కాబట్టి ఆ ఆత్మ ఎప్పుడూ చెడ్డదవ్వదు. వాడికున్న మనసుకే మాలిన్యం ఉంది. ఆ మాలిన్యం తొలగించుకుంటే వాడు కూడా మంచివాడిగా మారిపోవచ్చు. అందుకే బుద్ధుడు ఎవరిలోని చెడ్డను చూడొద్దు, అందరూ మంచివాళ్లే, అందరూ ఆత్మస్వరూపులే అనే భావనలో ఉండు అని మనకు చెప్తూ ఉంటాడు. అయితే జ్ఞానం పెరగాలి అంటే కొన్ని మంచి లక్షణాలు మనకు ఉండాలి, చెడు లక్షణాలు వదలాలి. అంటే మానవులుగా పుట్టిన మనం పుట్టిన వెంటనే తమో గుణం రజోగుణంలో ఉన్న మనము కొంచెం మనకి పేరు ప్రఖ్యాతులు కావాలని, ధనం కావాలని ఉంటుంది. పోనీ అవి వచ్చాక మళ్ళా వాటితో పాటు అహంకారం కూడా మనకి వస్తూ ఉంటుంది. మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, మన ఉపనిషత్తులు కూడా చెప్పినవి, అహంకారికి ఆత్మజ్ఞానం అవ్వదు. ఎందుకు అహంకారికి ఆత్మజ్ఞానం అవ్వదు అంటే అహంకారం అన్నది మనసు యొక్క గుణం. ఈ మనసు అహంకారపూరితంగా ఉన్నప్పుడు ఆత్మ నుంచి సంకేతాలు వాళ్ళకి అందవట.
ఎప్పుడైతే అహంకారం పోతుందో ఆత్మ నుంచి వచ్చే సంకేతాలు కానీ ఆ జ్ఞానం కానీ వాళ్ళకి అందుతూ ఉంటుంది. అందుకే అహంకారం ఉండకూడదు. వాటితో పాటు ఇంకా మరి ప్రత్యక్ష జ్ఞానం పొందడానికి కొన్ని అలవాట్లు చేసుకోమని చెప్తారు మహాత్ములు. ఏమిటి అంటే కోపం, దురాశ, బంధం, ఈ మూడు కూడా ఉండకూడదుట. నువ్వు దేహం మీద, ఎదుటి వ్యక్తి మీద కోపం వస్తుంది అంటే వాడి ఆత్మ మీద కోపమా, వాడి దేహం మీద కోపమా? ఎందుకు కోపం వస్తుంది అంటే అవతల వ్యక్తి యొక్క మరి నీకు ఆ గుణాలు నచ్చనప్పుడు గుణాలని మార్చుకోవాల్సింది వాడే, కానీ నీకు ఎంత కోపం వచ్చినా వాటిలో గుణం మారదు. మనం కోపగించుకున్నా అది వేస్టే, మనం నష్టపోతాం. అందుకే తన కోపం తన శత్రువు అని చెప్పడం జరిగింది. అంటే నువ్వు ఒక బ్రహ్మజ్ఞానివి అయితే అవతల వాడు కూడా మరి ఆత్మస్వరూపమే అన్నప్పుడు మనం అక్కడ కోపం కాకుండా వాడి మీద జాలి వస్తుంది. ఎందుకంటే వాడు ఆత్మ ఉండి, వాడు భగవంతుడై ఉండి దైవంగా మారవలసిన వాడు అజ్ఞానంతో జీవుడుగానే ఉంటున్నాడు అని మనకి జాలి వస్తుంది. అలాగే ఎందుకు దురాశ ఉండకూడదు అంటే ఎప్పుడైతే ఏమీ కూడా నేను పైనుంచి వచ్చినప్పుడు తేలేదు, నేను వెళ్ళేటప్పుడు పట్టుకెళ్ళను, మధ్యలో వచ్చే ఇవన్నీ కూడా ఇక్కడే వదిలి వెళ్ళాలి అని తెలుసుకున్న ఒక బ్రహ్మజ్ఞాని దేనికి ఆశపడడు. పేరు ప్రఖ్యాతలకు కానీ, కీర్తి ప్రతిష్టలు కానీ, సంపదలకు కానీ దేనికి ఆశపడడు. ఎందుకంటే అవన్నీ వచ్చే కొద్దీ నాకు అహంకారం పెరుగుతుంది కాబట్టి నాకు వస్తే వస్తాయి, లేకపోతే లేదు అని ఒక నిశ్చిద్దతో జీవిస్తాడు ఒక బ్రహ్మజ్ఞాని. ఆ దురాశ ఉంది అంటే మనం ఇంకా మానవులుగానే జీవిస్తున్నాం కానీ దైవంగా ఎదగడానికి, ఒక జ్ఞానిగా ఎదగడానికి ప్రయత్నించట్లేదు అని మనకి మనకే అర్థమవుతుంది. ప్రత్యక్ష జ్ఞానం పొందడానికి అడ్డు ఇవేనండి. కోపం ఒకటి, మరి దురాశ ఒకటి. ఇక మూడోది బంధం అని చెప్పారు. అంటే బంధాలే భగవంతుడిని దూరం చేస్తాయట. నువ్వు ఎంతగా బంధంలో ఇరుక్కుంటావో అంతగా నువ్వు భగవంతుడికి దూరమైపోతూ ఉంటావు. అందుకే చాలాసార్లు బంధాలని వదులుకునే ధైర్యం ఉంటేనే నువ్వు భగవంతుడికి దగ్గర అవ్వగలవు. ఏ చిన్న బంధమైనా నిన్ను భగవంతుడి నుంచి దూరం చేస్తుంది. అంటే ఇక్కడ వదిలేయమంటారా సంసారాన్ని, పిల్లల్ని అంటే వదలవసరం లేదు. కానీ మితిమీరి ప్రేమ చూపిస్తూ వాళ్ళు లేకపోతే నేను జీవించలేను అన్నంత ప్రేమతో ఇరుక్కుపోతున్నాం. దాన్నే బంధం అంటారు. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా జ్ఞానం పెరిగే కొద్దీ నీకు అవగాహన రావాల్సింది ఏంటంటే, ఈ జన్మతో వచ్చిన బంధాలు ఈ జన్మ వరకే, అవి మరు జన్మకి రావు. మనం ఈ జన్మతో అమ్మ, నాన్న, భర్త, భార్య, అత్త, మామ, పిల్లలు ఇవన్నీ వచ్చాయి మనకి బంధాలు ఈ జన్మలో. కానీ మనం వెళ్ళిపోగానే, మరణించి ఒక్కొక్కడు వాళ్ళు తప్పుకోగానే ఇక అవి మరు జన్మకి మొయ్యలేము, మొయ్యము. కానీ గత జన్మలో జ్ఞానం ఇప్పుడు ఉపయోగపడుతోంది, ఈ జన్మలో జ్ఞానం పై జన్మలోనే ఉపయోగపడుతుంది. గత జన్మలోని ఆత్మ ఉంది, ఈ జన్మలోనే ఉంది, మరు జన్మలోనే ఉంది. ప్రతి జ్ఞాని అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, నేను బంధాలకి బానిసనైతే భగవంతుడి కృపకు పాత్రురాల్ని కాలేను అని మనకు అర్థమైనప్పుడు ఉంటాం, ఫ్యామిలీతో ఉంటాం, సంసారంలో ఉంటాం, సంఘంలో ఉంటాం, కానీ వాళ్ళతో బంధింపబడం. ఒక ఆత్మజ్ఞానికి, ప్రత్యక్ష జ్ఞానం పొందాలి అని అనుకున్న వాడికి ఇదే పెద్ద బంధం అంటే. ఇది పోవాలి అంటే ఎలాగండి అని అడగండి. తీవ్రాతి తీవ్రమైన సాధన. దృష్టి బంధం మీద కాదు, భగవంతుడి మీద పెట్టండి. పెట్టినప్పుడు ఆ బంధం కూడా మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతుంది. మీరు చేసే పనిలో సహకారిగా ఉంటారు కానీ చెడగొట్టే వాళ్ళుగా ఎవ్వరు ఉండరు. అందుకే బంధాలకి బానిస అయిన వాడు అజ్ఞానిగా మిగిలిపోతాడు. బంధాలకి బానిస కాకుండా నాకు అనుభవ జ్ఞానం కావాలి, ప్రత్యక్ష జ్ఞానం కావాలి అనుకున్నవాడు ముందుకి ఎదుగుతాడు.
అలాగే మనకి సాధన చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని అనుభవాలు వస్తాయి. మనం ఎన్నో చెప్తున్నాం. ఫస్ట్ సాధనలో ఉన్న వాళ్ళు కొన్ని అదే ప్రగతి వార్త ఇలాంటివన్నీ అంటే జరగబోయేవి తెలియడం, కొన్ని మన స్మరణకి రావడం, ఇట్లాంటివి తెలుసున్నప్పుడు ఓ నలుగురికి చెప్పేసుకుని మనం గొప్ప జ్ఞానులమి అనుకోవాలని ప్రతి వాడికి చెప్తాం. నాకు జరగబోయినవన్నీ తెలిసిపోతున్నాయి ఇలాగా అలాగా. దాంతో వాళ్ళు అమ్మో ఈవిడ గొప్ప యోగి అండి, ఈయన గొప్ప యోగి అండి, యోగిలా జీవిస్తాడండి అని మనల్ని పొగడడం మొదలు పెడతారు. ఇంకా అక్కడి నుంచి మళ్ళా అహంకారం తెలుసు, మనకే తెలియకుండా మనలో అహంకారం వస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి చెప్తూ ఉంటారు కొందరు మనకి, ధ్యానంలోకి వచ్చిన కొత్తలో నుండి అవి కనబడేవి ఇవి కనబడేవి, ఈ మధ్య కొంచెం ధ్యానం శ్రద్ధ తగ్గింది, ఏమీ కనిపించట్లేదండి. ఎలా కనిపిస్తాయి? ఏమీ కనిపించట్లేదు, హాయిగా అనిపించట్లేదు, ఏమీ వినిపించట్లేదు అంటే నీలో ఖచ్చితంగా అహంకారం పెరిగింది. పెరగడం వల్ల అవి తగ్గిపోతున్నాయి. ఎప్పుడైతే అహంకారం మన మనసులో చోటు ఇచ్చామో ఆత్మ నుంచి నీకు అందవలసినవి అన్నీ కూడా ఆగిపోతాయి. ఇది ఒక్కటి గుర్తుంచుకోండి ప్రతి వాడు. ప్రతి నిమిషము నాకు అహంకారం ఉందా లేదా, ప్రతి నిమిషము మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. అందుకే మనకి వేరు ప్రతిష్టలు ఇవన్నీ కూడా మనం దిగజార్చడానికి వస్తాయి. ఏది పెరుగుతున్నా నేను నేనుగా ఉండాలి, నాకు దర్శనం కావాలి, ప్రత్యక్ష అనుభవం కావాలి అని మనం ఉండాలి. అలాగే సిద్ధులు వచ్చినా, ఎన్ని సిద్ధులు వచ్చినా ఎక్కడా అహంకారం పెంచుకోకుండా ఉండాలి. ఆ సిద్ధులు కూడా నువ్వు ప్రదర్శించినప్పుడు నువ్వు ఎదుగుదల మొట్టమొదటికి వస్తావు. కానీ ఇదే సిద్ధులు లోక కళ్యాణం కోసం ఉపయోగించగలిగితే ఆంజనేయ స్వామిలాగా మరి అక్కడ ఆత్మదర్శనం కలుగుతుంది. రెండున్నాయండి. సిద్ధులు వచ్చినప్పుడు అహంకారం పెంచుకుంటే దిగజారిపోతాము. మరి లోక కళ్యాణం కోసం ఉపయోగించి అహంకారం పెంచుకోకుండా లోక కళ్యాణం కోసం ఈ సిద్ధుల్ని మనం ఉపయోగించిన రోజున ఆత్మజ్ఞానిగా బ్రహ్మజ్ఞానిగా ఎదుగుతూ ఉంటాం. ఆధ్యాత్మిక మార్గంలో మనం గుర్తుంచుకోవాల్సింది అతి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే స్వార్థం లేకుండా జీవించడం.
ఫస్ట్ ఆ స్వార్థం అన్నది నా వాళ్ళు, నా స్నేహితులు, నా పిల్లలు, నా భార్య, నా భర్త, ఇది పెద్ద స్వార్థం అండి. అన్ని వదిలినా మనం ఎక్కడికైనా నలుగురం కలిసి వెళ్ళామనుకోండి, ఇక్కడ గమనించండి మనలో ఉన్న స్వార్థాలు ఎలా ఉంటాయి. నలుగురం కలిసి వచ్చాం, వచ్చినప్పుడు పక్కవాడు ఎవరో రండి మేడం భోంచేద్దాం అంటే, ఉండు ఉండు ఉండు, నాకు కూడా వచ్చిన వాళ్ళు ఇంకా అక్కడ ఉన్నారు, వాళ్ళతో కలిపి తింటానండి అంటే ఎంత ఆప్యాయంగా ఎంత ప్రేమగా రండి తినండి అని పిలిచిన వాళ్ళు నీకు బంధువులు కాదా, ఫ్రెండ్స్ కాదా అంటే వీళ్ళను చిన్నపుచ్చినా నీ కూడా వచ్చిన వాళ్ళు ఏదో అనుకుంటారని ఇక్కడ వీళ్ళని డిసప్పాయింట్ చేస్తూ ఉంటాం. ఇది చిన్న తప్పు, తెలియదు తప్పని. కానీ నిజంగా నువ్వు ఏ పని చేసినా నిన్ను అప్రిషియేట్ చేసే వాళ్ళే నీ నిజమైన స్నేహితులు. నువ్వు వాళ్ళతో ఫోన్ చేసేసేవని వాళ్ళ కోపం వస్తే వాళ్ళేం స్నేహితులు, గొప్ప అనుకుంటాం. కానీ చిన్న చిన్నవి, చిన్న చిన్న పొరపాట్లు అవి మామూలుగా మనకి సహజంలా అనిపిస్తాయి. అందుకే ఎక్కడికక్కడ అందరూ బంధువులే, అందరూ ఆత్మస్వరూపులే, అందరూ ఆత్మ బంధువులే. మరి మనం కొంతమంది మీద ఎక్కువ ప్రేమ చూపిస్తున్నాం, కొంతమంది మీద తక్కువ ప్రేమ చూపిస్తున్నాం. ఎవరికాళ్ళు విచారం చేసుకుని తెలుసుకోవాల్సిన విషయం. ఈ చిన్న ఆలోచన గమనిస్తే మన తల వెంట్రుక అంత చిన్నది మొన, కానీ ఆ చిన్న తప్పు కూడా భగవంతుడు క్షమించడు అని నీకు ఎరుకలో ఉండాలి. అందరూ ఆత్మస్వరూపులు అనే పాఠాన్ని కంఠస్థపట్టడం కాదు, ప్రవర్తన అలా ఉండాలి. నీ ప్రత్యక్షంగా ఉన్న అనుభవం అట్లా ఉండాలి. నువ్వు ఎన్ని క్లాసులు చెప్పినా, ఎన్ని నోట్సులు రాసినా, ఎన్ని క్లాసులు అటెండ్ అయినా నీ ప్రవర్తన మార్చుకోకపోతే నీకు ప్రత్యక్ష అనుభవం కలగదు. స్వార్థరహితమైన జీవితమే భగవంతుడు చూసేది. స్వార్థపూరితమైనది మనసులో కల్మషంతో ఉంటే పక్కనే ఉన్న పరమాత్మకు అన్నీ తెలుస్తాయి. నీ పక్కన కూర్చున్న వ్యక్తికి నీ మనస్సు తెలుసుకోలేకపోవచ్చు, కానీ నీలోనే, నీ హృదయంలోనే ఉన్న భగవంతుడికి నీ ఆలోచన తెలుసు, నీ స్వార్థము తెలుసు, నీ ప్రేమ తెలుసు. అందుకనే మనము ఆలోచన మాట చేత ఒకటి అవ్వాలి. ఆత్మబంధువులారా అని పిలవడం కాదు, అలా అనుభవపూర్వకంగా ప్రవర్తించగలగాలి. మరి ఎంత వినయంగా ఉంటే అంత ఎదుగుతాం.
ఎదగడానికి ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం, ప్రత్యక్ష జ్ఞానం అనుభవంలో వచ్చింది అంటే వినయమే దానికి మొదటి మెట్టు. మనం ఎదగడానికి వినయమే మొదటి మెట్టు. మనం ఎంత వినయంగా ఉంటామో ప్రకృతి, పరమాత్మ, గురువు అంత అద్భుతంగా మనని తీర్చిదిద్దుతాడు. గురువు జ్ఞానం ఇస్తాడు, కానీ అక్కడ వినయం ఉంటే వీడి ఎదుగుదలకు అర్హుడు అని గురువు అనుకుంటాడు. మనం వినయంగా ఉన్నప్పుడు ప్రకృతి వీడు ఎంత వినయంగా ఉన్నాడు అంటే ప్రతి వాళ్ళని ఆత్మస్వరూపులుగా చూస్తున్నాడు అని ప్రకృతి అనుకుంటుంది. పరమాత్మ అనుకుంటుంది వీడు అహంకారం పెంచుకుంటే అజ్ఞానంలో పడిపోయి దిగజారుతాడు కాబట్టి వీడికంటే వినయం ఉన్న వాడికి జ్ఞానం అందిస్తే అద్భుతంగా దైవంగా ఎదిగి లోక కళ్యాణకరమైన పనులు చేస్తాడు అని పరమాత్మ అనుకుంటాడు. ఈ ముగ్గురు ఎవరు? గురువు, ప్రకృతి, పరమాత్మ ఎప్పుడు కూడా మనని గమనిస్తూ ఉంటారు. గురువు ప్రత్యక్షంగా కనిపిస్తాడు, ప్రకృతి పరమాత్మ కనిపించడు. కానీ వీళ్ళిద్దరికంటే ఎక్కువ మనం గమనించేది వాళ్ళే, ప్రకృతి పరమాత్మ. అందుకే నీ ఎదుగుదలకి వినయమే మొదటి మెట్టు. ఇది మనం తెలుసుకోవాలి. ఇక తర్వాత ఎందుకు అస్తమాటు సజ్జన సాంగత్యం, అంతమాటు భీమవరం ఎందుకు వెళ్తారు? మరి అస్తమాటు ఇక్కడ కూర్చుని ధ్యానం చేసుకోవచ్చు కదా అని కొంతమంది విమర్శిస్తూ ఉంటారు. ఎందుకు అంటే ఇలా సజ్జనులతో సాంగత్యం వల్ల ప్రత్యక్ష జ్ఞానం తొందరగా కలుగుతుందట. ఈ సామూహిక ధ్యానంలో కానీ ఇలాంటి సజ్జనులతో సాంగత్యం వల్ల కానీ ఎవరినైనా అడగండి, ఎవరినైనా అడగండి, మనం గురువు దగ్గర విన్న సజ్జన సాంగత్యంలో పాల్గొంటేనే బాగా ఎదుగుతాం. అందుకే అష్టావక్రుడు అన్నాడు, మూడు లోకాలలోకి అతి గొప్పదైన పుణ్యకర్మ ఏది అంటే సజ్జన సాంగత్యంలో పాల్గొనడమే అని. నువ్వు ప్రత్యక్ష జ్ఞానం పొందాలి అంటే మరి ఈ సజ్జన సాంగత్యం పాల్గొవాలి. మరి అసలైన సజ్జన సాంగత్యం ఎక్కడ దొరుకుతుంది అంటే అది భీమవరంలోనే ఉంటుంది. ఎందుకంటే భీమవరంలో వచ్చిన ప్రతి వాడు ఆరోగ్యం బాగోవాలి, సంకల్పాలు నెరవేరాలి, కర్మలు దగ్ధమవ్వాలి, ఇలాంటి రకరకాల మనస్తత్వాలతో రారు.
అందరూ కూడా ఆత్మజ్ఞానం పొందాలి, మరి ఆత్మని దర్శించాలి అని మరి వచ్చిన ఒకే ఒక్క ఆలోచనతో వచ్చిన సజ్జనుడు కాబట్టి ఇలాంటి సజ్జన సాంగత్యంలో పాల్గొంటే వాళ్ళకి ప్రత్యక్ష జ్ఞానం తొందరగా దొరుకుతుంది. మనం ఎప్పుడు ఎలా ప్రవర్తించాలి అన్నది ప్రతి నిమిషం మనం తెలుసుకోవాలి. అందుకే సాధకులకి సజ్జన సాంగత్యం చాలా అవసరము అని తెలుసుకోవాలి. పక్క వాళ్ళు విమర్శిస్తున్నారనో లేకపోతే ఏదో మనకి కొంచెం అహంకారం వస్తే నేను వింటున్నాను కదా, లేకపోతే లైవ్ ఇస్తున్నారు కదా అని అనుకోవచ్చు. అవకాశం లేని వాళ్ళకి లైవ్, కానీ లైవ్లో వినబడుతుంది, కానీ గ్రూప్ Meditation మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మరి భీమవరంలోనే ఆ గ్రూప్ Meditation మీకు దొరుకుతుంది. అసలైన సజ్జన సాంగత్యం. బయట జరిగే సజ్జన సాంగత్యాలు కోరికలతో ఉంటాయి. మరి భీమవరంలో జరిగే సజ్జన సాంగత్యం ఆత్మజ్ఞానం, ఆత్మవైపు దృష్టి, ఆత్మ మీద ప్రేమ, ఆత్మశక్తి పెంచుకోవాలనే కోరిక, ఇవన్నీ ఇక్కడ పెరుగుతూ ఉంటాయి. అందుకే మరి పదే పదే భీమవరం రండి అని చెప్పడానికి కారణం ఏంటి అంటే, మీరు పరోక్ష జ్ఞానంలో ఉన్న మీరు ప్రత్యక్ష జ్ఞానం పొందాలి అనే తపనే మిమ్మల్ని భీమవరం రమ్మని కోరడం. ఒక యోగికి, ఒక సాధకుడికి, ఒక జ్ఞానికి అన్నిటికంటే ఎక్కువ లాభం చేకూర్చేది మరి సజ్జన సాంగత్యమే. సత్పురుషులు చెప్తారు, కానీ ఆచరించవలసింది జ్ఞాని సజ్జన సాంగత్యంలోనే ఎక్కువ ఎదగడానికి ఉంటుంది. అంటే ఇక్కడ ఇండైరెక్ట్ గా ఒకటి ఉంటుందండి. ఇంతమంది ఇది సత్యమని నమ్ముతున్నారు కదా, అంటే ఏంటి సత్యం? ఆత్మే భగవంతుడు అనే సత్యాన్ని ఇంతమంది నమ్ముతున్నారని నీకు ప్రత్యక్షంగా తెలుస్తుంది. వీళ్ళందరూ కోరికలు లేకుండా వచ్చారు, వీళ్ళందరూ సంకల్పాలు లేవు, అనారోగ్యం కోసం రాలేదు, ఓన్లీ ఆత్మని తెలుసుకోవాలి, ఆత్మజ్ఞానం పొందాలని ఇంతమంది ఉన్నారు అంటే ఇది కరెక్ట్, ఇది ధర్మం మానవుడికి అని ఎక్కడికి వచ్చి తెలుసుకుంటారు. అందుకే సాధకులకి వినయం మొదటి మెట్టు అయితే సజ్జన సాంగత్యంలో పాల్గొనడం రెండో మెట్టు. ఎంత తొందరగా అనుభవంలోకి రావాలి, ప్రత్యక్ష జ్ఞానం పొందాలి అంటే మరి ఆశకి లోపడకూడదు. అలాగే బంధాలను వదులుకునే ధైర్యం ఉండాలి.
కోపాన్ని అవసరమైనప్పుడు ప్రదర్శించాలి కానీ పదే పదే కాదు. అహంకారం ఉండకూడదు. అలాగే క్షుద్ర విద్యలకు ఎప్పుడూ దూరంగా ఉండాలి. ఆత్మజ్ఞానం క్షుద్ర విద్యల పాలు పడకూడదు. అవి నేర్పే గురువులు ఇప్పుడు భూమి మీద తక్కువే, కానీ దాని గురించి ఏ షడ్ మాత్రము ఆశ ఉన్నా మనం మళ్ళా కింద పడిపోతాం. సిద్ధులు వచ్చిన అహంకారం పెంచుకోకుండా అవసరమైనప్పుడు మనము లోక కళ్యాణం కోసం ఉపయోగించినప్పుడు ఆత్మజ్ఞానం వస్తుంది. స్వార్థం కోసం ఉపయోగిస్తే మళ్ళా కిందకి దిగజారిపోతూ ఉంటాము. ఇవన్నీ మనం తెలుసుకుంటూ పరోక్ష జ్ఞానం పొందడంలో ఉన్న మనము ప్రత్యక్ష జ్ఞానం పొందడానికి ప్రయత్నించవలసిన అవసరం ఎంతైనా ఉంది. జ్ఞానానికి పరాకాష్ట చిట్ట చివరి స్థితి ఏంటి అంటే ప్రత్యక్ష జ్ఞానమే. ఆత్మ ఉంది అని తెలుసు, ఈ శరీరంలో ఉందని తెలుసు, మరి అనుభవానికి ఇంకా రాలేదు. ఆ అనుభవం పొందడమే ప్రత్యక్ష జ్ఞానం. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. Thank you, thank you, thank you.